అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మందికి ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఎంత చిన్న ప్రాబ్లం అయినా కూడా, ఎంత పెద్దదైనా కూడా చాలా హాస్పిటల్స్ తిరుగుతూ ఉంటారు. కానీ వెంటనే తగ్గదు, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అసలు ఎందువల్ల ఇలాంటి రీజన్స్ ఏంటో చెప్తారా?
ఆరోగ్య సమస్యలు అట్లా అనేటప్పుడు జాతకంలో దానికి కారకుడు చంద్రుడైతాడు. చంద్రుడు అనేటప్పుడు ఏమైతుందంటే శరీర కారకుడు, ఆత్మ కారకుడు అని కూడా చెప్తూ ఉంటాం. అంటే చంద్రుడు వచ్చి జాతకంలో నీచమై ఉంటాను, లేకపోతే ఎనిమిదిలో పన్నెండులో ఆరులో అస్తమించి ఉంటాను, లేకపోతే కర్కాటక రాశిలో మాంది గ్రహం ఉంటేనో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తుంది. అవి కాకుండా ఆరే స్థానం అనేది లగ్నానికి సిక్స్త్ హౌస్గా ఆరోగ్యం గురించి ఉండేది. ఎలా అంటే చక్రంలో వాళ్ళకి ఒకవేళ నడుస్తున్న దశ, ఇప్పుడు మేష లగ్నంలో పుట్టారు అనుకోండి, వాళ్ళకి కుజ దశ జరుగుతుంది. ఆరే స్థానం అనేది బుధ గ్రహం అవుతుంది. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఆ కుజ దశలో ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తుంది. సరే, ఇది ఎలా తెలుసుకుంటాం అసలు వాళ్ళకి నడుస్తున్న దశకు ఇక్కడ ఆరోగ్య సమస్యలకు అసలు ఎందుకు రీజన్ ఇట్లా అని మనం కనిపెడితే చక్రంలో కొన్ని దశలో కొన్ని గ్రహాలు ఏమైతుందంటే శత్రువు అవుతారు. అప్పుడు ఏమైతుందంటే ఆరోగ్య సమస్యలు వస్తుంది. సరే, ఇప్పుడు మేష లగ్నానికి అధిపతి అయిన వాడు కుజుడు, ఆయన దశలోనే ఎందుకు ఆరోగ్య సమస్యలు అంటే ఆ కుజ దశలోదా శత్రువు అయ్యేవాడు బుధుడు, ఆయన ఆరోగ్య స్థానం సంబంధించిన గ్రహం అవుతాడు. సరే, నెక్స్ట్ చాలా మందికి ఏమైతుందంటే చాలా మంచిగా ఉంటారు, అసలు కొన్ని ఇయర్స్ అసలు ఎప్పుడు health ఇష్యూస్ అనేదే వచ్చిందే లేదు, కానీ మ్యారేజ్ అయినప్పట్లోంచి ఆరోగ్యం బాగలేదు అని చెప్తూ ఉంటారు. సరే, మ్యారేజ్ అయినప్పట్లోంచి ఆరోగ్యం ఎందుకు బాగుండట్లేదు అంటే వాళ్ళ చక్రంలో కుటుంబ స్థానము, సిక్స్త్ లార్డ్ ఈ రెండు నెగిటివ్ అయి ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి మ్యారేజ్ అయినప్పట్లోంచి అసలు ఆరోగ్యం బాగుండదు. ఇంకొకటి జాతకంలో ఒక అమ్మాయి జాతకంలో సెవెంత్ లార్డ్ భర్త గురించి ఉన్న గ్రహము అస్తమించి ఉండింది అనుకోండి, అప్పుడు ఏమైతుందంటే అసలు ఆరోగ్య సమస్యలు భర్తకు వస్తుంది. అంటే జనరల్గా ఏంది, మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి అసలే సెట్ అవ్వదు. సరే, ఇప్పుడు మన ఆరోగ్య సమస్యలు అంటే ఎక్కువ మందికి ఏమైతుందంటే అంత మంచిగా హెల్తీ ఫుడ్ తిన్నా అసలు వాళ్ళ జాతక పరంగా నెగిటివ్ గ్రహం ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు అనేది వస్తుంది. సరే, దీనికి ఇంకొక రీజన్ కూడా ఉంటుందండి. ఆరోగ్య సమస్యలు ఒకరికి ఏమైతుందంటే ట్రీట్మెంట్కి వెళ్తే కానీ వాళ్ళకి అసలు ప్రాబ్లం ఏం కనిపించదు, అంతా నార్మల్ రిపోర్ట్సే చూపిస్తుంది. కానీ కూడా వాళ్ళకి ఏమైతుందంటే ఏదో ఒక పెయిన్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, health ఇష్యూ గురించి ఊరికే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సమస్య అయితే తగ్గదు. దీనికి రీజన్ అయితే జాతక పరంగా వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే అసలు health ఇష్యూ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దానికి అసలే పరిహారం అనేది మనం జాతక పరంగా సరి చేసుకోవచ్చు. జనరల్గా సమస్యలు ట్రీట్మెంట్ వెళ్ళాలని ఫస్ట్ చెప్తాను.
కానీ ఎంత ఉన్నా కానీ వాళ్ళకి తగ్గట్లేదు అనేటప్పుడు ఇది వేరే ఏమన్నా రీజన్ వల్లదా వాళ్ళకి health ఇష్యూ కంటిన్యూ అవుతుంది అని చెప్పి జాతకంలో మనం అవి సరి చేసుకోవచ్చు. అయితే చాలా మందికి బ్లాక్ మ్యాజిక్ అనేటప్పుడు ఏమవుతుందంటే ఒక రకమైన భయం ఉంటుంది. అసలు నిజంగానే చెప్పాలంటే శత్రు బాధల వల్ల వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి ఏమవుతుందంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి. తర్వాత ఇవి ఒకవేళ అప్పుడు తగ్గపోతే అంటే జాతక పరంగా వాళ్ళకి పరిహారం అనేది చూసుకుంటేనే మంచిగా ఉంటుంది. అంటే ఎవరైనా కానీ చాలా రోజుల నుంచి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మరీ అసలు మాకు నిద్ర పట్టట్లేదండి, ఎక్కువ ప్రాబ్లం ఉంది, ట్రీట్మెంట్కి వెళ్ళాము తగ్గలేదు, కంటిన్యూగా health ఇష్యూ ఉంది అని అనుకునే వాళ్ళు అసలు జాతకం ఫుల్గా పరిశీలన చేసి దాని తర్వాత వాళ్ళకి ఖచ్చితమైన రెమెడీ ఇవ్వచ్చు. ఎందుకంటే మన దగ్గర చూపించుకున్న వాళ్ళు చాలా మందికి మనం అసలు చెప్పాలంటే ఎన్నో health ఇష్యూస్ ఉన్న వాళ్ళు మన దగ్గర చూపించుకుని మంచిగా అయ్యారు. ఇంత ముందుగా కూడా ప్రోగ్రాంలో కూడా వాళ్ళు లైవ్లో కూడా మాట్లాడి ఉన్నారు. మా.
ఓకే, ధన్యవాదాలు మేడం. ఆరోగ్య సమస్య నుంచి ఎలా బయటపడాలో చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.